మేము ఇవాళ మామిడికాయ తొక్కు పెట్టుకుంటున్నాం. ఇరవై కాయలు ఇవి, ఇరవై కాయలు తీసుకున్నా ఈ సైజు కాయలు. ఈ ఇరవై కాయలకు మిరం ఎంత అంటే ఈ గ్లాసు తోటి రెండు గ్లాసుల సప్పిడి మిరం, ఉప్పు పోయని మిరం, గ్లాసెడు సగము నువ్వులు, గ్లాసెడు సగం ఉప్పు, అర గ్లాసు ఆవాలు, అర గ్లాసు కొత్తిమీరలు, అర గ్లాసు జీలకర్ర. ఇవి ఇది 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 మిక్సీ పడతా. కారపొడి నువ్వులు మిక్సీ పడతా. కొత్తిమీరలు వక్కలు వేసి పచ్చళ్ళ వేయాలి. పోపులు వేసినా మంచిగానే ఉంటుంది, మిరంలు వేసి పోపు పెట్టినా మంచిగానే ఉంటుంది. ఎట్లా వేసినా. ఇంతకు ముందు మీకు చూపెట్టిన ఆవాలు మిక్సీ పట్టి పెట్టిన, ఇప్పుడు కారపొడి ఉప్పు నువ్వులు మిక్సీ పడుతున్నా. కొత్తిమీరలు, ఆవాలు, జీలకర్ర, ఇల్లు ఒక స్పూను మెంతిపిండి బాగా వేసుకోదు, ఇంత ఒక స్పూన్ వేయాలి అంతే. ఇవన్నీ కట్టి మిక్సీలో మామిడికాయ తొక్కు పోపు పెట్టకముందే ఈ మంచిగా ఎల్లిపాయలు పొట్టు తీసి ఇందులో వేసి కలుపుకోవాలి. మంచిగా కలిపినాక తర్వాత పోన్ పెట్టాలి.
పోన్కి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ కాగానే కొన్ని మెంతులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై కాగానే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం వేడెక్కిన తర్వాత కచ్చపచ్చగా చేసుకున్న కొత్తిమీరలు ఉన్నాయి కదా, ఆ కొత్తిమీరలు వేసుకొని కచ్చపచ్చగా చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా ముద్దలు లేకుండా మంచిగా వేసుకోవాలి. ఎందుకంటే టేస్ట్ అంతా మన వెల్లుల్లితోటే వస్తుంది. ఈ వెల్లుల్లి మంచిగా ఫ్రై చేసుకోవాలి, మాడనిచ్చుకోవద్దు. ఎందుకంటే తొక్కు యొక్క టేస్ట్ మన పోన్లోనే ఉంటుంది. అస్సలు మాడనిచ్చుకోకుండా మంచిగా చూసుకొని చూస్తూనే ఉండాలి, మాడనివ్వకుండా. అది మంచిగా గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది పోన్ చల్లారినాక మాత్రమే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మనకు ముందుగా కలిపి పెట్టుకున్న కారం ఉంది కదా, అన్నీ వేసుకున్నాం కదా కారంలోనే, ఆ కారం అనేది ఈ పోన్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ముద్దలు ముద్దలుగా ఉండకుండా మంచిగా కలుపుకోవాలి.
కలుపుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయల ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలని ఈ కారంలో వేసేసుకోవాలి. మంచిగా అన్ని కా అన్ని కారంలో వేసుకొని ఫస్ట్ ఒక గిన్నెలో వేసుకొని కలుపుకున్న తర్వాత మనం స్టోర్ చేసుకునే పాత్రలో వేసేసుకోవాలి. మంచిగా ముక్కకు పట్టేటట్టు ఈ కారం అనేది మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకునే పాత్రలో వేసుకోవాలి. మేము ఇది మట్టి ఈ మట్టి కుండలాగా ఉన్నదాన్ని మేము మడతమని అంటాము. దాంట్లో వేసుకుంటున్నాం. దాంట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది వన్ ఇయర్ పాటు స్టోర్ అయి ఉంటుంది. ఈ చట్నీ పాడవకుండా ఉండాలని చెప్పేసి మా అమ్మ దానికి పసుపు బొట్టు పెట్టి మొక్కుతున్నది. అది దాని తర్వాత ఒక క్లాత్ పెట్టేసి క్లోజ్ చేసుకోవాలి, కట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. మంచిగా ఊరి ఆయిల్ అంతా పైకి వచ్చి కారం ముక్కకు పట్టు ఉంటుంది. ఇంకేదైనా సాల్ట్ పడితే కూడా అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. ఒక్కసారి మాలాగా ట్రై చేయండి. మీకు నచ్చితే చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ షేర్ కూడా చేయండి. మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఇట్లు Talesofvihapatel. Thank you.